మాట్లాడకండి.
మరి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చాలా చాకచక్యంగా పూర్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు, నాయకులు అందరూ కూడా ప్రతి వార్డులో కూడా పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ 13 నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏదైతే వాగ్దానాలు చేశారో ప్రతి వాగ్దానాన్ని నెరవేర్తించుకుంటూ మరి ప్రతి విషయాన్ని కూడా ప్రతి కుటుంబంలో కూడా మమేకమై నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో మరి ప్రతిదీ కూడా ప్రజలకి అందజేసే విధంగా పనిచేస్తున్నారు. ఈ రోజున మరి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని చేపట్టి పుట్టిన ప్రతి బిడ్డకి కూడా చదువుకునే అవకాశాలు కల్పించే విధంగా ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు వేస్తానని చెప్పి ఆ రోజున ఎన్నికల్లో వాగ్దానం చేస్తాం జరిగింది. అదే అన్న మాట ప్రకారంగా ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, నలుగురుంటే నలుగురు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు కూడా వాళ్ళ ఖాతాలో జమ చేసి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తాం జరిగింది. అలాగే ఏదైతే ఎన్నికల వాగ్దానాల వరకే పరిమితం కాకుండా పెన్షన్ల పెంపుదలలో కానీ, తల్లికి వందనం కానీ, అమరావతి నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, పునర్నిర్మాణాలు అన్నీ కూడా చేసుకుంటూ గోతులు పడిపోయిన రోడ్లని పూర్తి చేసుకుంటూ, అలాగే రేషను గత ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తానని చెప్పి సొల్లు కౌరులు చెప్పిన ప్రభుత్వం 5 సంవత్సరాల ప్రజలకి ఈదు సందు చివర ఒకరోజు 2 రోజులు గడువెట్టి బియ్యం ఇస్తూ తర్వాత లేవని చెప్పి ప్రభుత్వానికి సిగ్గొచ్చే విధంగా మళ్ళీ రేషన్ డిపోలు ఓపెన్ చేసి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు ఏ టయాన్నైనా వెళ్ళి తెచ్చుకునే అవకాశాన్ని కల్పించి ప్రతి వైట్ కార్డు వాళ్ళకి కూడా మరి లబ్ధిని చేకూర్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే మరి ఈ 13 నెలల్లో సంవత్సరం పూర్తి చేసుకున్న కాడి నుంచి కూడా మరి కూటమి ప్రభుత్వం ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేస్తే చెత్త పన్ను కూడా తీసేసి ఇవాళ మరి శాండింగ్ విషయంలో కానీ, డ్రైన్ల శుభ్రం విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ప్రభుత్వం చాలా ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తుంది. మరి అన్నీ కూడా ఇక్కడ ప్రతి సామాన్యులు కూడా గుర్తుంచుకుని ఆలయ స్వదస్థాయిగా ముందుకొచ్చి మా పిల్లలకు అన్నమాట ప్రకారంగా మరి తల్లికి వందనం అని చెప్పి ప్రతి బిడ్డకి వేశారు. ఇది మాకు చాలా ఆనందదాయకం. నాణ్యమైన బుక్స్, నాణ్యమైన బ్యాగులు, నాణ్యమైన బట్టలు కూడా, యూనిఫామ్లు కూడా ఇచ్చి నాణ్యమైన ఫుడ్ కూడా పెడుతున్నారని చెప్పి వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాం. ఇది నారా చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి, శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారికి, అలాగే మన పార్లమెంటు ఎవరైతే మినిస్టర్ గారు ఉన్నారో భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, ఆయనకి, ఎన్డీఏ ప్రభుత్వానికి మొత్తం అందరికీ కూడా నాయకులకి కార్యకర్తలకి కూడా ఇది ఒక ఆశీస్సులు లాంటి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రజలు సుఖశాంతులతో ఉంటేనే పార్టీలు సుఖంగా ఉంటాయి, నాయకులు సుఖంగా ఉంటారనే విషయంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఒక పరిపాలకుడిగా కాకుండా సేవకుడిగా పనిచేస్తున్నారు. మీ అందరి ఆశీస్సులు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని చెప్పి, మీకు మమేకమై Telugu Desam party, Janasena party, BJP party పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా కొనసాగిస్తున్న పెన్షన్ కార్యక్రమం గత ప్రభుత్వంలో 2000 రూపాయలు, గతంలో ఆయన 2014 ముఖ్యమంత్రి అయిన తర్వాత 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 పెంచి దాన్ని కొనసాగిస్తూ తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారే 3000 రూపాయలు ఇస్తానని 200 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు విడతల వారీగా పెంచి దాన్ని 2750 రూపాయలు మాత్రమే చేసిన ఆ గత ప్రభుత్వం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత.